ఓం నమో వెంకటేశాయ. భక్త మహాశైలారా, మన బండారులంక గ్రామం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ది పదిహేను పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీ అనగా శనివారం స్వామివారికి శాంతి కళ్యాణం మరియు లక్ష దీపోత్సవం శాంతి కళ్యాణం మరియు లక్ష దీపోత్సవం అత్యంత వైభవంగా జరుగును. ది పదిహేను పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీ శనివారం నాడు. మరి శనివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి ఐదు వందల మంది కళాకారులతో స్వామివారి వాహనోత్సవం శనివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి అత్యంత వైభవంగా జరుగును. ఈ వాహనోత్సవంలో డోలు సన్నాయి, కోలాటములు, భజనలు, చెక్క భజనలు, గరగ డ్యాన్సులు, శక్తి వేషాలు, కేరళ డప్పులు, బతుకమ్మలు, కొమ్ము బోరాలు, కూచిపూడి డ్యాన్సులు మరియు వెంకటేశ్వర స్వామివారు అమ్మవారి వేషాలతో, మేళతాళాలతో, బాణా సంచాలతో శనివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి వాహనోత్సవం అత్యంత వైభవంగా జరుగును. మరి పదిహేనో తేదీ శనివారం రాత్రి ఏడు గంటల నుండి ఆలయం వద్ద స్వామివారి శాంతి కళ్యాణం మరియు లక్ష దీపోత్సవం శనివారం సాయంత్రం ఏడు గంటల నుండి అత్యంత వైభవంగా జరుగును. కావున యావన్ మంది భక్తులందరూ విచ్చేసి స్వామివారి వాహనోత్సవంలోను కళ్యాణం దీపోత్సవంలో పాల్గొని స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించ ప్రార్థన. ది పదిహేను పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీ శనివారం నాడు. ఇట్లు శ్రీ శ్రీనివాస బాలమిత్ర సంఘం, బండారులంక.